మిత్రులారా, నేను మీ Dr.Srinath. ఈరోజు డాక్టర్ ఫ్యాక్స్కి స్వాగతం. మనం ఈరోజు మాట్లాడుకోబోయేటువంటి టాపిక్ పెసర్ల యొక్క ప్రాముఖ్యత. పెసర్లు మనందరికీ తెలిసిందే, ఇవి ప్రతి కిరాణా షాప్లో మనకు అవైలబుల్గా ఉంటూ ఉంటాయి. అయితే చిన్న వయసులోనే పెద్ద ఏజ్ లాగా కనిపించేటువంటి వ్యక్తులకు, అలాగే కొందరికి చిన్న వయసులోనే ముడతలు, చర్మం పైన ఫేస్ పైన ముడతలు ఎక్కువగా వచ్చేటువంటి వ్యక్తులకు పెసర్లు మంచి దివ్యమైన ఔషధంగా చెప్పుకోవచ్చు. వీటిని ఎలా తీసుకోవాలనేది ముందుగా తెలుసుకుందాం. పెసర్లను సుమారుగా ఒక 8 నుండి 10 గంటల పాటు నీటిలో నానబెట్టాలి. అంటే ఒకరోజు నైట్ అంతా వాటిని నానబెట్టాలి. ఉదయము వాటిని తీసేసి ఆ నీటిని చల్లేసి ఆ పెసర్లను ఒక మంచి గుడ్డలో, శుభ్రమైనటువంటి క్లాత్లో ముడి వేసేయాలి. ఆ ముడి వేసిన తర్వాత ఆ గుడ్డను 24 గంటల నుంచి 48 గంటలు, అంటే ఒక రోజు నుంచి 2 రోజుల పాటు దాన్ని పక్కన నిలువ పెట్టాలి. స్టోర్ చేసి పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు వీటిలో మొలకెత్తుతాయి. ఈ మొలకెత్తినటువంటి గింజల్ని తీసుకోవడం అనేది చాలా ముఖ్యము. పెసర్లను డైరెక్ట్గా తీసుకునే దానికంటే కూడా ఈ విధంగా మొలకెత్తినటువంటి గింజల్ని తీసుకుంటే దాని యొక్క ఔషధ గుణాలు, యాంటీ ఆక్సిడెంట్ ఔషధ గుణాలు అనేవి రెట్టింపు అవుతాయి. తద్వారా అది మన శరీరానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ముఖ్యంగా ఇది డైజెషన్కి హెల్ప్ఫుల్గా ఉంటుంది. పేగుల యొక్క కదలిక సక్రమంగా ఉండేందుకు హెల్ప్ అవుతుంది. అంటే మలబద్ధకము, గ్యాస్ ట్రబుల్ అనేవి తగ్గిస్తుంది. అలాగే బీపీని అదుపులో ఉంచుతుంది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్, డయాబెటీస్తో బాధపడుతున్నటువంటి వ్యక్తులు కూడా పెసర్లను రోజు ఒక గుప్పెడు తీసుకోవచ్చు, ముఖ్యంగా మొలకెత్తినటువంటి గింజలు. ఇక వీటిలో ఎన్నో రకాల మైక్రో మినరల్స్ కూడా ఉంటాయి. ముఖ్యంగా ప్రధానంగా కాపర్ అధికంగా ఉంటుంది. ఈ కాపర్ అనేది లివర్ పనితీరు మెరుగయ్యేందుకు హెల్ప్ అవుతుంది. ముఖ్యంగా హెపటైటిస్ బి సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు హోమియోపతి మందులతో పాటుగా ప్రతిరోజు ఒక గుప్పెడు పెసర్లు తీసుకోవడం చాలా మంచిది. ఇలా పెసర్లు తీసుకున్నట్లయితే లివర్ పనితీరు మెరుగవుతుంది. ముఖ్యంగా లివర్ ఎంజైమ్స్ యొక్క పనితీరు మెరుగవుతుంది. దాంతోపాటుగా చర్మానికి, గోళ్లకు, జుట్టుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. అంటే చర్మం ముడతలు రాకుండా చర్మం కాంతివంతంగా ఉండేందుకు, గోళ్ళు విరిగిపోకుండా, జుట్టు సరిగ్గా నిగారింపు ఉండేలాగా, జుట్టు యొక్క చిట్లు కోల్పోకుండా, వాటి యొక్క కుదుళ్లకు బలాన్ని ఇచ్చేందుకు ఈ పెసర్లు హెల్ప్ఫుల్గా ఉంటాయి. అందుకే మనకందరికీ ఇంట్లో తెలుసు కూడా, పెసర్ల పొడి మెంతులతో కలిపి తలకు హెయిర్ ప్యాక్ లాగా కూడా అప్లై చేస్తుంటాం. సో ఆ విధంగా కూడా అది జుట్టు పోషణకు హెల్ప్ఫుల్గా ఉంటుంది.
ఇక ఇంతే కాకుండా దీనిలో రిచ్గా చెప్పుకోవాల్సింది ప్రోటీన్స్ అధికంగా ఉంటాయి. ప్రోటీన్స్ మాంసకృతులు. సో ఎవరైతే ఫిజికల్గా బరువు పెరగాలనుకుంటున్నారు, ఎక్సర్సైజ్ చేస్తున్నారు, మజిల్ మాస్ పెరగాలి అనుకునేటువంటి వ్యక్తులకు ఈ ప్రోటీన్స్ అనేవి హెల్ప్ఫుల్గా ఉంటాయి. అలాగే దీంట్లో ఉండేటువంటి సోడియం అనేటువంటి లక్షణం, మినరల్ అనేది మనకు పంటి సమస్యలు నివారిస్తుంది. పంటి బలానికి అలాగే చిగుళ్ళ యొక్క బలానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. కొందరికి పదే పదే చిగుళ్ళలో నుంచి బ్లడ్ కారుతూ వస్తుంది. అలా ఈ రెగ్యులర్గా బ్లీడింగ్ అయ్యేటువంటి వ్యక్తుల నుంచి కూడా మనకు పెసర్ల ద్వారా నివారించుకోవచ్చు. అలాగే ఇందులో అధికంగా విటమిన్ కే అనేది ఉంటుంది. ఇది కొందరికి విటమిన్ డెఫిషియన్సీస్లో ఉంటుంది విటమిన్ కే. దానివల్ల మనకు బ్లీడింగ్ అనేది కంటిన్యూస్గా అవుతూనే ఉంటుంది. బ్లీడింగ్ అనేది రక్తం గడ్డగట్టకుండా ఆగిపోతుంది. అలాంటి వ్యక్తులకు విటమిన్ కేకి సంబంధించినటువంటి పెసర్లు తీసుకుంటే ఆ రక్తానికి సంబంధించిన ఇబ్బందులు కలగకుండా క్లాటింగ్ అనేది హెల్ప్ఫుల్గా ఉంటుంది. దీన్ని క్లాటింగ్ ఫ్యాక్టర్గా మనం చెప్పుకుంటాం. సో ఆ రకంగా దీనిలో పెసర్లకు సంబంధించి మనం మాట్లాడుకున్న అంశాల్లో కాపరు, ప్రోటీన్లు, ఐరను, అలాగే జీర్ణ వ్యవస్థను హెల్ప్ అయ్యేటువంటి యాంటీ ఆక్సిడెంట్ గుణాలు ఇవన్నీ ఉన్నాయి. సో దీన్ని రెగ్యులర్గా వాడినట్లయితే మాంసకృతులు శరీరానికి సరిగ్గా అంది. అల్సరేటివ్ కోలైటిస్ లాంటి ప్రధాన వ్యాధులు ఉంటాయి. అల్సరేటివ్ కోలైటిస్ అంటే పెద్ద పేగుకు వాపుకు సంబంధించిన వ్యాధి. దీనివల్ల అంటే ఈ డిసీజ్తో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులకు తరచుగా మోషన్కి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే కడుపు నొప్పితో కూడి విరోచనాలు అవుతూ ఉంటాయి. ఆ కడుపు నొప్పి కాస్త తగ్గినట్టుగా కాగానే మళ్ళీ ఫుడ్డో, టీయో, కాఫీ ఏదో తీసుకోగానే మళ్ళీ మోషన్కి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. ఆ విధంగా పదే పదే అయ్యేటువంటి లక్షణం కలగొచ్చు. అలాంటి కండిషన్ని అల్సరేటివ్ కోలైటిస్ అంటాం. అంటే పెద్ద పేగు పూత. ఈ లక్షణానికి మనం మోడర్న్ మెడిసిన్లో వాడినట్లయితే మెడిసిన్స్ జీవితాంతం వాడాలి. అంటే షుగర్కి, బీపీకి వాడినట్లుగా లైఫ్ టైం మందులు వాడాలి. అలా కాకుండా ఈ జాగ్రత్త తీసుకుంటూ మనం హోమియోపతి మందులు వాడినట్లయితే చాలా చక్కగా ఈ complaint ulcerative colitis, gastric ulcers తాలూకు లక్షణాలు చాలా చక్కగా అద్భుతంగా పరిష్కారం చేయొచ్చు. ఇకపోతే హోమియోపతిలో కూడా వీటికి మంచి మందులు ఉంటాయి. ముఖ్యంగా నక్స్వామిక అనేటువంటి మొక్క, దాని యొక్క ఎక్స్ట్రాక్ట్ అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అయితే ఆ మొక్క ప్రతి చోట అవైలబుల్గా ఉండదు. దాని రసాన్ని మనం లైక్ పిండి రసంలాగా చేసుకోవడం ఇబ్బందికరము. కాబట్టి దాని తాలూకు మెడిసినల్ ఎక్స్ట్రాక్ట్ అనేది హోమియోపతిలో ఉంటుంది. ఆ మెడిసిన్ రెగ్యులర్గా వాడుకున్నట్లయితే మనకి సైడ్ ఎఫెక్ట్స్ అక్కర్లేదు, కాంప్లికేషన్స్ కూడా రావు, శాశ్వతంగా ఈ సమస్య తగ్గుతుంది. సో విన్నారు కదా వ్యూవర్స్, పెసర్ల యొక్క ప్రాముఖ్యత ఏంటి, అది ఏ రకంగా మనకు హెల్ప్ఫుల్ చేస్తుంది అనేది. రేపటి కార్యక్రమంలో ఇంకొక మంచి టాపిక్లో కలుసుకుందాం. Keep watching Dr Facts.